హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఇది పండుగ రేపనంగా అనమాట. నేను మా ఆయన ఇద్దరం కలిసి పోయినాము పువ్వు తెంపుకొద్దామని. ప్రతిసారి తెంపుకొస్తాము. ఈసారి పండుగ ముందుకు వచ్చింది కదా, ఎక్కువ పూయలేదు తంగేడు పువ్వు, ఎన్నో కొంచెం కొంచెం పూసింది. ఇక శాస్త్రానికన్నా అట్లా ఇయ్యాలి కదా, తెంపుకొద్దాం పా అనేసి తెంపుకొని వచ్చినాం అనమాట ఇద్దరం కలిసి. ఇక్కడ చాలా దూరం పోయినాం పువ్వు తేవడానికి, బతుకమ్మ కోసం ఇంత దూరమైనా పోవాలి కాబట్టి పోయినాం. రాంపల్లి సైడ్ పోయినాం అనమాట. మా దగ్గరికి చాలా దూరమే ఉంటుంది, 20-30 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటున్నాను నేను. అంత దూరం పోయి తంగేడు పువ్వు తెంపుకొని వచ్చినాం అనమాట ఇద్దరం కలిసి. కొంచెం కొంచెం ఉంది, మరీ ఎక్కువ లేదు. ఒకసారి అయితే మెదక్ సైడ్ పోయి తెంపుకొచ్చినాం. మొన్న సంవత్సరం కాక అటు పోయిన సంవత్సరం మెదక్లో తెచ్చినాం తంగేడు పువ్వు. ఆ వీడియో కూడా ఉంది, కావాలంటే చూడండి. ఇక కిందికి అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం మేము పోయేటప్పటికే ఒక ముసలాయన తెంపుతున్నా అనమాట. ఇక మా ఆయన ఇక పైన కుందిలే అది ఎవ్వరు తెంపలేరు కానీ అనేసి గోడలు ఎక్కి తెంపిండు అన్నట్టు. కొంచెం ఇట్లా బీస్మెంట్ లాగా ఉంది, ఆ పైనకి ఎక్కి తెంపిండు అన్నట్టు. దానికి కూడా ఒక్కొక్క రిక్కనే ఉంది, ఎక్కువ లేదు. దానికి కూడా కొంచెం ఇట్లా ఏమంటారు చిన్న కొత్తిమీర కట్టంత పువ్వు 10 రూపాయలు 20 రూపాయలు చెప్తారు మన దగ్గర అయితే. మేమైతే చాలానే తెచ్చినాం. తర్వాత బతుకమ్మ వేసేటప్పుడు చూడండి ఎంత తెచ్చినామో. ఇక కంపల్సరీ తంగడి పువ్వు పెట్టాలి కాబట్టి ఇక ఆ కష్టాలు. ఇక కొంచెం పైన కొంచెం ఇట్లా ఎల్లో కలర్గా బాగానే పూసింది అన్నట్టుగా పైకి ఎక్కి తెంపిండు అన్నట్టు గోడ మీద. ఇక తర్వాత వచ్చేసి ఇది పండుగ రోజు పూజ అనమాట మాది. పూజ చేసుకున్న తర్వాత ఇంకా మా మామ వాళ్ళ అమ్మకు నాయనకు బియ్యం ఇచ్చిండు అనమాట. పెద్దరామాస రోజు పెద్దలకు బియ్యం ఇస్తారనమాట తెలంగాణలో అయితే. ఇక పంతులను పిలిచి పూజ చేస్తారు. అది మొత్తం కంప్లీట్ లైవ్ వీడియో పెట్టిన నేను. తర్వాత కొంచెం వీడియో తీసిన అనమాట. మళ్ళీ వీడియోలో కూడా పెడదాంలే, కొంచెం ఎవరైనా కావాలంటే ఈ వీడియో చూసి లైవ్ వీడియో చూస్తారు అన్నట్టు కొంచెం ఒక 40 సెకండ్స్ ఏమో తీసిన అనమాట వీడియో. మా మామ వల్ల అమ్మ నాన్న అనమాట వీళ్ళు ఇద్దరు. ఇంకా తర్వాత వచ్చేసి మా అబ్బాయితోటి పువ్వు తేనీకని మోరు దగ్గరికి పోతున్నాం అనమాట. జర తీసుకుపో నాన్న అంటే ఇక తీసుకొని పోతుండు పువ్వు తేవడానికి, కొనుక్కరావడానికి. ఇక వచ్చినాం అన్నట్టు. మా తమ్మినోళ్ళు, పెద్ద తమ్మినోళ్ళు కిరాణా షాప్ పెట్టిరనమాట. ఇక వాళ్ళే అమ్ముతురు అనమాట పువ్వు. అయితే నాకు ముందుగా గుర్తు లేక మొన్ననే కొత్తగానే స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. ముందు గుర్తు లేక వేరే దగ్గరికి పోయినా, మళ్ళీ తర్వాత గుర్తొచ్చింది, అరే మా అమ్మ వాళ్ళు కూడా పెట్టిరు కదరా షాపు, ఆడ కూడా వాళ్ళు పువ్వు పెట్టిరు పోదాంపా అనేసి మళ్ళీ మామని తీసుకొని ఇక రిటర్న్ వచ్చిన అనమాట. ఇక మా అల్లుడు చూడు లోపల కూర్చొని ఇక ఫోన్లో గేమ్లు ఆడుతురు అనమాట. వాళ్ళ అమ్మ ఇట్లనేమో పువ్వులు ఇట్లా గిరాకీ చేసుకుంటుంటే ఆడు ఫోన్ తీసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తుండు లోపల. ఇక చిన్నోడైతే ఎక్కడనో తిరగబోయిండు.
ఇక వీళ్ళ దగ్గరనే తెచ్చినాం అనమాట పువ్వులు అన్నీ. బంతి పూలు అయితే వేరే దగ్గర తెచ్చిన. ఇక తర్వాత వచ్చేసి ఇక మా అత్తమ్మ బతుకమ్మ వేరుస్తుంది. ఒక ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమ వేయాలి. వేసి ఆనగాకులన్నా గుమ్మడాకులన్నా వేయాలి. ఆనగాకులు అంటే సొరకాయ ఆకులు వేయాలి, లేకపోతే గుమ్మడికాయ చెట్టు ఉంటుంది కదా, గుమ్మడికాయ గుమ్మడాకులన్నా వేయాలన్నమాట కంపల్సరీ. ఈ రెండే వేయాలి. ఇక మన దగ్గర హైదరాబాద్లో అయితే ఇవన్నీ దొరకకపోతే పేపర్లు వేసి పేరుస్తారు. మేమైతే కంపల్సరీ ఆకు లేకపోతే కొనుక్కొచ్చి అయినా పెడతాం, కానీ పేపర్లు ఇట్లా అయితే అస్సలు వేయం, అస్సలు వేయొద్దు. మనం చిన్న అప్పటి నుంచి ఎట్లా వేరుస్తున్నామో అట్లే వేరవాలి, మధ్యలో వేరే రకంగా అస్సలు వేరవద్దు. ఇక పసుపు కుంకుమ వేసి ఇక కొసలు ఇట్లా కొస ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా షార్ప్ ఉంటే కట్ చేయాలన్నమాట. ప్లేట్లో అరిచి పెట్టి అనగబెట్టి కొసలు కట్ ఇట్లా ఒత్తితే మంచిగా రౌండ్గా కట్ అవుతాయి అనమాట. ఇక అవన్నీ చేసిన తర్వాత ఇక పువ్వు తంగెడు పువ్వు ఇదన్నమాట. మామూలుగా ఇక్కడ అమ్మనికి వచ్చిన వాళ్ళైతే ఇది 1000 రూపాయల తంగెడు పువ్వు ఖచ్చితంగా ఉంటుంది. మేము చూసినాం కదా మోరు మీద, గింత అంత ఉంది అసలు, ఎంత లేదు. ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్న చూసిరా, అది 20 రూపాయలు 30 రూపాయలు చెప్పిర్రు అన్నట్టు. ఇక తంగెడు అంతా తెంపి సైడ్లో పెట్టుకొని ఒక్కసారి ఇక ఫస్ట్ తంగెడు పెట్టింది మా అత్తమ్మ. పెట్టిన తర్వాత బంతి పూలు పెట్టి ఆకులు కడుపు నింపాలన్నమాట. కడుపులో నిండా పోయకపోతే బతుకమ్మ అనేది నిలబడదు. ఈ తంగడాకు ఎక్స్ట్రా ఆకు ఉంటుంది కదా, అది కడుపులో పోయడానికి అనమాట. ఇక తంగెడు బంతి పూలు, తర్వాత ఇంకా పట్టుకుచ్చుల పూలు, తర్వాత మళ్ళీ ఇంకొక ఎల్లో కలర్ పూలు పెట్టిన తర్వాత 5-6 రకాలు పెట్టినాం. మళ్ళీ ముత్యాల పువ్వు, మళ్ళీ బంతి పూలు, మళ్ళీ తర్వాత చామంతి పూలు అనమాట. పైనకెళ్ళి ఎల్లో కలర్ చామంతి పూలు పెట్టినాం, తర్వాత గులాబీ పువ్వులు పెట్టినాం. ఇట్లా వేసినాం అనమాట బతుకమ్మ అయితే 6 రకాల పువ్వులు అయినాయి. తంగేడు పువ్వు, బంతి పువ్వు, పట్టుకుచ్చుల పువ్వు, ముత్యాల పువ్వు, చామంతి పువ్వు, గులాబీ పువ్వులు. ఇక 6 రకాల పువ్వులు అంటే రెండు రకాల రెండు కలర్లు అనమాట బంతి పూలు. ఈ బతుకమ్మలు రెండు వేసి దేవుని దగ్గర పెట్టాలి ఎప్పుడైనా సరే. తర్వాత ఇంకా ప్రసాదానికి అటుకులు, బెల్లం, పుట్నాల పప్పు చేసిన నేను పెట్టిన అనమాట ప్రసాదంగా. ఇక తర్వాత సాయంత్రం ఇక ఆడడానికి పోతున్నాం అనమాట. మా వైష్ణవిని నేను ఇద్దరం పట్టుకున్నాం. ఇక మా అమ్మాయి అయితే పట్టుకోలేదు, కొంచెం ఇక కుదరలేదు అనమాట. సాయంత్రం 7:30 ఏమైంది. ఇక మాకు ఎదురుగా వాళ్ళు మా చుట్టాల వాళ్ళు మేము కలిసి ఇక మా ఇంటి ముందట ఒక 5 సుట్లు ఆడినాం అనమాట. ఎవరి ఇంటి ముందటనైనా వాళ్ళు 5 సుట్లు ఆడి ఇక అందరు కలిసి ఆడే దగ్గరికి తీసుకుపోవాలి బతుకమ్మను. ఈ పాటలు ఏమొస్తలేవు కానీ మా వాళ్ళు ఇంకా వాళ్ళు ఏమంటారు డెక్కులు పెట్టిర్రు అన్నట్టు. పెట్టి పాటలు వస్తుంటే మేము ఆడినాం. ఒక 5-6 సుట్లు అట్లా ఆడి ఇక సాలు ఇక పోదాం పారి ఆడ ఆడదామనేసి ఇక బతుకమ్మలు తీసుకొని గుడికాడికి పోయినాం అనమాట. శివాలయం ఉంటుంది మా ఇంటి దగ్గర. ఇక అంతగానం ఆడి గ్రూప్ ఫోటో దిగకపోతే ఎట్లా చెప్పండి, కంపల్సరీ దిగవలసిందే గ్రూప్ ఫోటో అనేది. ఇక గుడికాడికి పోతున్నాం అనమాట నిమ్మలంగా. ఫుల్ వర్షం, అసలు పొద్దంతా వాన, మంచిగా ఎండ కొట్టింది. మేము అనుకున్నాం అనమాట ఇక వాన పడదులే మంచిగా ఆడుకోవచ్చు అన్నట్టుగా అనుకున్నాం. అట్లా ఎట్లా ఆడనిస్తుంది చెప్పండి మనల్ని. ఇక మేము పోయేటప్పటికి కొంతమంది ఆడుతుర్రు అనమాట. చాలామంది వచ్చిర్రు. ఈ ఎట్లుంటుందంటే ఇక్కడ కొంతమంది ఒక గంట సేపు ఆడతారు. ఆడి ఇక ఆడి తీసుకుంటారు, తీసుకొని పోతారు అనమాట. వదిలే ఊర్లలోనేమో అందరు ఆడి కంపల్సరీ అందరు ఒకటేసారి పోయి వదిలేసి వస్తారు బతుకమ్మని. ఇక్కడ అట్లా కాదు, ఎవరు వచ్చి ఒక గంట సేపు ఆడంగానే తీసి వదిలేసిపోతారు అట్లా అన్నమాట. ఈ గుళ్ళనే కొత్తగా కడుతున్నారు అనమాట గుడి. ఇక కొంచెం ఎక్కువ ప్లేస్ కూడా లేకుండే అందరికైతే మెసల రాదు. ఇక మేము ఆడుతున్నాం అనమాట ఇప్పుడు. ఈ పాటలు పెట్టిర్రు, ఇక కొంచెం సేపు అట్లా ఆడుకున్నాం. ఇక అమ్మవారిని నిలబెట్టడానికని డెకరేషన్ చేస్తుర్రు అన్నట్టు. పక్క పంటి కొత్తగా కడుతుర్రు అనమాట గుడి. ఇంకా వర్క్ నడుస్తూనే ఉంది. ఇక కొంచెం ఆడేసరికి కరెంటు పోయిందనమాట. చిమ్మని చీకటి. ఎదురుగా గల్లీలో కరెంటు ఉంది, గుడి కాడనే బాపునగర్ సైడ్ పోయిందనమాట. శ్రీరామ్ నగర్ సైడ్ కరెంట్ ఉంది. ఇక ఆ ఎలుగు కొంచెమే ఉంది కానీ మరీ ఎక్కువ లేదు. ఇక వాన చూడుర్రి, వాన పడుతుంది కదా, వాన స్టార్ట్ అయింది. బయ్య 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 ఏమన్నా వాన పడ్డదా. ఇక మా వైష్ణవి ఇక నేను ఇంటికి పోతా, ఇక తడుచుకుంటూ పోతాను ఆడ నిలబడ్డది అనమాట. మస్తు అంటే మస్తు వాన పడ్డది అసలు. బతుకమ్మ గుళ్ళనే ఆడినాం లేదు, తడుచుకుంటే ఏం ఆడలే, కానీ కరెంటు పోయిందనమాట. కరెంటు పోకపోతే కొంచెం మంచిగా జరసేపు ఆడుతుంటిమి బాగానే. ఏం చేద్దాం మరి, కరెంటు పోతుంది పోయింది కదా అన్నట్టుగా అందరు ఇక ఎవరంతల వాళ్ళు ఇక ముచ్చట్లు పెట్టుకుంటా నిలబడరు అనమాట. ఇక జరసేపు ఒక 5-10 నిమిషాలు కరెంటు పోయినట్టుంది, 5-10 నిమిషాలు పోయింది కంపల్సరీ. ఇక అట్లా ముచ్చట్లు పెట్టుకుంటే నిలబడేటప్పటికి మళ్ళీ కరెంట్ వచ్చింది. ఇక అమ్మ కరెంట్ వచ్చింది కదా అనేసి ఇక మళ్ళీ జర్రసేపు ఆడినాం, మరి ఎక్కువసేపు కూడా ఆడలే. ఇక డ్యాన్స్లు వేసిర్రు అనమాట. జరసేపు మేము ఆడినాం, తర్వాత జరసేపు ఇక పాటలు పెట్టుకొని ఇక డ్యాన్స్లు వేసిర్రు అన్నట్టు. ఇక తీసేసినాం అన్నమాట. ఒక 9:30 అయినట్టుంది మేము తీసినప్పటికీ, 9:30 పావుతక్కువ 10 అయింది. ఇక తీసుకొచ్చినాం అనమాట. ఇక మా తోటి కోడలు తీస్తుంది మా బతుకమ్మలు. వేరే వాళ్ళు ఆడుతురు అనమాట, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఆడుతురు అన్నట్టు. ఇక మేము తీసుకొని వచ్చినాం. ఈ ఊర్లలో అయితే షెర్ల వదిలిపెడతారు కదా బతుకమ్మలు, ఇక మా దగ్గర అయితే ఎట్లా వదిలిపెడతామో చూడుర్రి. అంటే ఈడ కూడా ఉండే ఇంతకుముందు హౌజులాగా, అది గుడి కొత్తగా కడుతురు కదా తీసేసిర్రు అన్నట్టు. ఇగో ఇది ఒకటి వంటలు చేస్తారు చూడండి, అగో అందులో ఒక గిన్నె తెచ్చి అందులో నీళ్ళు పట్టి పెడతారనమాట. ఇక వచ్చిన వాళ్ళు ఆడిన వాళ్ళు ఆడినట్టు అందులో వదిలేస్తారు. వదిలేసిన తర్వాత అది నిండిందంటే అందులో గుళ్ళో పనిచేసే ఆమె అంకమ్మ అని ఉంటుంది, అగో ఆమె తీసేస్తుంది అనమాట. అటు సైడ్ అంతా కుప్ప ఉంది కదా, ఆ బతుకమ్మలన్నీ తీసేసిన బతుకమ్మలు అన్నట్టు అవి. ఇక అందరం వదిలిపెట్టినాం బతుకమ్మలు. వదిలిపెట్టి ఇక మంచిగా ఇంత ప్రసాదం తీసుకొని వచ్చేసినాం అనమాట.